హలో అండి, ఎలా ఉన్నారు? సో ఏంటా గోదావరి చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, lucky దగ్గరికి 1 month అయింది కదా వెళ్ళామన్నమాట. సో ఆ వెళ్తున్నప్పుడే ఈ గోదావరి వీడియో అయితే తీసా అనమాట. ఇది రైనీ సీజన్ కదా, అందుకు ఎర్ర గోదావరి అయితే వస్తుందంటారు. అంతేకాదు ఈ టైంలోనే పులస చేప కూడా ఎదురు ఈదుకుని వస్తుందంటారు కదా. మీలో ఎంతమంది పులస చేప తిన్నారు? మేమైతే లాస్ట్ ఇయర్ తిన్నామన్నమాట. మా ఆడపడుచు తెచ్చారు. సో అప్పుడైతే తిన్నామన్నమాట. ఫస్ట్ టైం తిన్నాం, టేస్ట్ అయితే బాగా అనిపించింది. సో ఇంకా ముందు రోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ వచ్చేసి యశు అలా గోదావరి చూస్తూ ఉందన్నమాట. ఇంకా నేను అక్కడ వ్లాగ్ అయితే ఏం తీయలేదు. ఇంకా lucky దగ్గరికి వెళ్ళే ముందైతే చిన్న వీడియో అయితే ఇక్కడ పెట్టాను చూడండి. ఏంటంటే అన్నయ్య బర్త్డే, సో నెక్స్ట్ డే అనమాట, మండే. మేము సండే lucky దగ్గరికి వెళ్ళాము. ఇంకా వెళ్ళే ముందే
To you. Happy birthday to you.
ఇంకా అన్నయ్య బర్త్డేకి కూడా నేను చాలా ఇయర్స్ అయింది లేనని చెప్పి అలా ఇంట్లోనే చిన్న కేక్ చేశాను. మార్నింగ్ ఇది ఎర్లీ మార్నింగ్ 4:30కి అలా కట్ చేసామన్నమాట lucky దగ్గరికి వెళ్ళే ముందు.
Happy birthday to Yashlu కొట్టు.
యాక్చువల్గా ముందు రోజు కట్ చేద్దామంటే night ఇంకా Daddy పడుకుని పోయారు, అన్న కూడా ఇంకా పడుకుని పోయాడు అనమాట.
Happy birthday to you. Happy birthday to అన్న.
ఇంకా నైట్ కాకుండా మార్నింగ్ అయితే అందరం రెడీగా ఉంటామని చెప్పి మార్నింగ్ ఎంతసేపు ఒక 5 మినిట్సే కదా అని చెప్పి మార్నింగ్ అరేంజ్ చేసాము.
తీసు. ఓకే, నువ్వు పెట్టన్నా.
అలా చేయడం వల్ల ఒక 5-10 మినిట్స్ అయితే లేట్ అయిందనమాట lucky దగ్గరికి వెళ్ళడానికి.
Okay, advance advance happy birthday.
మేము యాక్చువల్గా 4:30కి అనుకున్నాము, 4:35 అయింది. lucky కూడా ఓరియో కేక్ చేయమన్నాడు చెప్పాడు. సో 2 కేక్స్ చేసి నేను ఆల్రెడీ luckyకి పెట్టేశాను. ఇది మామూలుగా పిల్లలు ఉంటారు కదా తింటారు అని చెప్పి ఇది బాక్స్లో కట్ చేసి పెట్టాను. ఆ బాక్స్ నేను వచ్చేసి టేబుల్ మీద మర్చిపోయాను అనమాట. సో పెట్టేశాను అనుకున్నాను. ఈలోపు ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయ్యి ఒక 5 మినిట్స్ అయ్యింది. ఈలోపు డాడీ ఫోన్ చేశారనమాట. ఫోన్ చేసి ఇలా ఇక్కడ కేక్ పెట్టేసి మర్చిపోయారు, పెట్టలేదా ఏంటి అంటే నేను పెట్టేశాను అని అనుకున్నాను. సో తీరా చూస్తే లేదు టేబుల్ మీద ఉందంటే అక్కడ ఒక 5 మినిట్స్ ఆగాము. ఈలోపు డాడీ అయితే తెచ్చి ఇచ్చేసారనమాట. అలా ఒక 10 మినిట్స్ అయితే లేట్ అయ్యింది. ఇలాగా ఇంకా యశమ్మ అయితే స్కూల్ దగ్గరికి వచ్చే టైంకి పడుకుని పోయింది. మాకు నిద్ర వచ్చేసింది. ఎర్లీ మార్నింగ్ అవడం కొంచెం త్వరగానే వెళ్ళినట్టు అనిపించింది. మ్యాక్సిమం 2.5 అవర్స్కి ఒక 15 మినిట్స్ తగ్గిందనమాట. నేను ఎలాగైతే వచ్చేసాం స్కూల్ దగ్గరికి వెళ్ళి అవుటింగ్ పాస్ తీసుకొని lucky ఉండే హాస్టల్కి అయితే వచ్చేసాం. ఇదిగోండి వస్తున్నాడు. సో చూస్తుంటే lucky ఏనా అని అన్నట్టు ఇంకా ఏడుపు వచ్చేసింది అనమాట. ఇంకా ఒకసారిగా పట్టుకొని ఏడ్చేసాము. తర్వాత ఇలా అందరికీ ఒక వీడియో ఫొటోస్ అయితే తీసుకున్నాము. వాడిని ఫస్ట్ ఎక్కడికి వెళ్దామంటే టిఫిన్ చేయడానికి బయటకు వెళ్ళిపోదాం అన్నాడు. ఎందుకంటే 1 month అక్కడే తిని ఇంకా వాడికి సో ఇవాళ బయటకు వెళ్దాము అనేసి అన్నాడు. సో మేము బయటకు తీసుకెళ్దాం అనుకున్నాము. ఇక్కడ పట్టుకొని ఎంత బాధగా అనిపించిందో. One month అంటే అసలు చాలా కష్టంగా గడిచింది. ఒక 15 డేస్ అయితే తర్వాత తర్వాత ఇంకా అలా అలవాటు చేసుకోవాలి కదా. ఇక్కడ వచ్చేసి నేను అదిగో కేక్ తింటావా నాన్న అంటే, ఓరియో కేకా ఇవి అని తినిపించా అనమాట ఇద్దరికి. వాళ్ళ చెల్లికి పెట్టాడు ఫస్ట్, బాగుంది. సో ఇంకా తింటా అన్నాడు కానీ వద్దులే టిఫిన్ చేయాలి కదా మళ్ళీ కడుపులో తిప్పుతుంది అని చెప్పి ఇంకా పెట్టేసాము. ఇదిగోండి, యాక్చువల్గా విజయవాడ వెళ్తున్నాం మేము, అనుకోలేదు సడన్గా గుడివాడలో పెద్ద ఏమీ ఉండవు చూడడానికి అని చెప్పి వన్ డే అయినా lucky ని బయటికి తిప్పినట్టు ఉంటుందని చెప్పి అలా విజయవాడ ప్లాన్ చేసాము. ఇక్కడ వచ్చేసి పూరి చెప్పాడు, మేము అందరం సాంబార్ ఇడ్లీ అలా తీసుకున్నాం అనమాట. అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇది విజయవాడ దగ్గర అమ్మవారికి చలివిడి పానకం తీసుకెళ్తున్నట్టుకున్నారు. సో ఇంకా విజయవాడలో అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. యాక్చువల్గా అక్కడైతే ఖాళీ లేదు. మేము ఇదిగోండి ఓం సింబల్ కనపడుతుంది చూసారా, అక్కడి నుంచి వెళ్దాం అనుకున్నాము. కానీ అసలైతే ఎంత రష్ ఉందో, అవుతుందా లేదా అని అనుకున్నాము. lucky అంటే హాస్టల్ రూము లాస్ట్ టైం అలో చేయలేదు కదా, ఈసారి టైం అయితే పెట్టారనమాట 10:30 నుండి 2 వరకు. lucky అన్నాడు ఈసారి మీరు ఎలాగైనా మా రూమ్ చూడాలి అన్నాడు. ఇంకా సో ఆ రష్ అంతా చూసి దర్శనం అవదని చెప్పి ఇంకా కింద అమ్మవారు ఉంటే అక్కడే దండం పెట్టుకొని రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోయి ఇక్కడ అంబేద్కర్ స్టాట్యూ చూద్దామని వచ్చాము. అక్కడికి వచ్చినా ఇంకా అది ఓపెన్ అవ్వలేదు. సో 10:30 కానీ అలా ఉందన్నమాట. ఇంకా దగ్గర నుంచి అలా వీడియో ఫోటో తీసుకొని అయితే ఒక మాల్కి వెళ్ళాము. అక్కడ దగ్గరలోనే మాల్ ఉంటే వెళ్ళామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మార్నింగ్ అప్పుడే ఆ కార్స్ అవి పెట్టారు. పిల్లలు ఇద్దరు తేజు మహేష్ ఇద్దరు 2 రౌండ్లు అయితే వేశారనమాట కారు. ఇంకా అక్కడ ఇంకేమీ చూడడానికి లేవు. సో మేము ఇంకా పిల్లలు ఆడుకోవడానికి ఉంటాయి అనుకున్నాము, కానీ ఏమీ లేవు. కిడ్స్ది కారు ఇంకా సినిమా థియేటర్స్ అవే ఉన్నాయన్నమాట. సో KFC అవి వాటికి కూడా టైం అవ్వలేదు. ఇంకా అక్కడి నుంచి అయితే రిటర్న్ అయిపోయాము. గుడివాడ నుంచి విజయవాడ 1 అవర్ అయితే పట్టింది. సో ఇవి చూసుకొని జస్ట్ ఏదో ఇవి చూడడానికి వచ్చినట్టు ఉందన్నమాట. మేము అనుకున్న పని అయితే అవ్వలేదు. ఇంకా వెంటనే రిటర్న్ అయితే అయిపోయాము. ఇక్కడ దారిలో పిజ్జా అయితే తీసుకున్నాం అనమాట, వెజ్ పిజ్జా. సో దీనికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. KFC ఇంకా టైం అవ్వలేదని చెప్పి ఇంకా వెజ్ పిజ్జా అయితే తీసుకున్నాం. సో lucky రూమ్కి అయితే వచ్చేసాము. మధ్యలో ఫ్రూట్స్కి అయితే ఆగాము. ఆగి ఇంకా lucky రూమ్కి వచ్చేసాము ఇదనమాట. సో 4 బెడ్స్ అయితే ఉన్నాయి. lucky కబోర్డ్ ఇది. బట్టలన్నీ నీట్గా ముందు రోజే సర్దారంట వార్డెన్ అక్క వచ్చేసి. కింద books, pens, items, food items అన్నీ ఉన్నాయి. సో యశు అయితే అలా బెడ్ మీద పడుకుంది. అక్కడ అయిపోయాక ఇంకా మేము లంచ్ చేయడానికి రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. అసలు 3-4 రెస్టారెంట్స్కి అయితే వెళ్ళాము, ఏది ఖాళీ లేదు. లాస్ట్లో ఒక రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఫుడ్ తినేసి ఐబోకోకి అయితే వెళ్ళాము. అక్కడ ఎవరికి నచ్చిన ఫ్లేవర్స్ అయితే వాళ్ళు తీసుకొని తిన్నాము, చాలా బాగుంది.
Lucky ఐబక్ విజయవాడలో అడిగాడు కానీ అక్కడ టైం అవ్వలేదని చెప్పారు. సో లక్కీగా ఇక్కడైతే ఉంది. ఇది అయిపోయాక మాకు టైం అప్పటికే 4, 4:30 అయిపోయింది. ఇంకా హాస్టల్కి అయితే వెళ్ళాము. లక్కీ దగ్గర 1.5 అవర్ అలా కూర్చున్నాము. మా ట్రైన్ వచ్చేసి 7:20కి అనమాట. ఇదిగోండి టైం అయిపోయింది. లక్కీని వదిలేసి ఇంకా వచ్చేయాలి కదా. సో బాయ్ చెప్తున్నాడు కానీ ఓ పక్కన డల్గానే ఉన్నాడు. సో మాకు కూడా అలాగే ఉంది. ఇంక ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. Bye bye, thank you for watching.